హాయ్ ఫ్రెండ్స్, విత్తనాలను ఎలా నాటుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఈ డిస్ప్లే గ్లాస్ ఉంది కదా, ఇలాంటి గ్లాసుల్లోనే కన్నం పెట్టి చాకుతో కానీ పుల్లతో కానీ ఇలా సింపుల్గా కన్నం పెట్టేసుకొని ఇలాగా ఈ మాత్రం లెంత్ గ్లాస్లోనే మనం నాటుకుంటే మంచిదండి. వేర్లు ఫ్రీగా వస్తాయి. 4 ఆకులు వచ్చే వరకు ఏ మడుల్లో కానీ కుండీల్లో కానీ మొక్క తీసి పెడితే బేబీస్ పాడైపోతాయండి, లేతగా ఉంటాయి కదా. మినిమం 4 ఆకులు రావాలండి. విత్తనం నుంచి 2 ఆకులు వస్తే పైకి ఒక 2 ఆకులు వచ్చాక అప్పుడు తీయాలండి. అంతవరకు తీసేస్తే మళ్ళీ మొక్క డ్యామేజ్ అయిపోద్దండి. నేను ఈ మొక్క నాటుకోవడానికి ఏటేటి వాడుతున్నాను చూడండి. కోకోబిట్ వాడుతున్నానండి. తర్వాత ఏమో వర్మీ కంపోస్ట్ వాడుతున్నాను. తర్వాత గెత్తం వాడుతున్నానండి. ఇది మన ఆవు గెత్తం అండి. గెత్తం ఇలా మన ఇంట్లో డ్రై చేసుకొని ఎండబెట్టుకొని దాచుకుని గెత్తం అండి వాడుతున్నాను. ఈ 3 కలిపానండి. ఈ 3 వాటర్ వేసి కొంచెం ఇలా కలిపానండి. ఇలా వాటర్ వేసి శుభ్రంగా ఇవన్నీ కలిపేసాను పైనుంచి కిందకి. ఇలా కలిపేసిన తర్వాత ఈ గ్లాస్ ఉంది కదండి, ఈ గ్లాస్లో తీసుకొని ఇలా వేసేస్తున్నాను. అడుగున కన్నం పెట్టాము కదా, కంపల్సరీ కన్నం పెట్టాలండి, మర్చిపోకండి ఎవరుని. ఇదిగోండి, ఇలాగా పెట్టుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వాలి, ఎందుకంటే విత్తనాలు ఇలాగ నాటడానికండి. ఇంకో చూడండి, గుత్తి బీర పెడుతున్నానండి. ఇలాగ విత్తనాలు ఇదిగోండి 3 పెడుతున్నాను గ్లాస్కి. 3 పెట్టుకోవచ్చు, 4 పెట్టుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద గ్లాస్ కాబట్టి 3 అయినా 4 పెట్టుకోవచ్చు. తర్వాత దీని మీదేమో జస్ట్ లైట్గా కోకోపీట్ వేస్తానండి. ఇలాగా అంటే విత్తనం ఫ్రీగా బయటికి రావాలి కదండి. మట్టి వేసినా టైట్గా వేసినా అవి లోపల నుంచి రావడానికి ఇబ్బంది పడతాయి. కొంచెం కోకోపీట్, కొంచెం ఏమో వర్మీ కంపోస్ట్ వేసానండి. ఇలా వేసిన లాస్ట్లో కొంచెం నీళ్ళు జల్లుతాను దాని మీద. ఇదిగోండి, ఇలాగా నీళ్ళు దాని మీద జల్లుతాను, అంతేనండి. అలాగా మనం ఎన్ని వేసుకోవాలనుకుంటే అలాగే ప్రతిదీ కూడా అలాగే చేసుకోవాలండి. దీన్ని మళ్ళీ ఈ మొలకొచ్చిన తర్వాత ఎలాగ మడిలో పెట్టానో, ఎంత జాగ్రత్తగా కేర్ తీసుకున్నాము, మడిలో పెట్టేటప్పుడు నేను ఏమేమి మళ్ళీ మడిని ఎలాగా మనం రీపాట్ చేసుకున్నాము. మడిని రీపాట్ చేయలేము కదా, ఆ మట్టిని తీసుకొని మళ్ళీ ఎంత దీనిగా చూడండి. ఇగో చిక్కులు కూడా పెడుతున్నానండి, కనుపు చిక్కులు కూడా పెడుతున్నాను. ఇందులోనే 4 పెడుతున్నానండి, 4 మొక్కలు ఇలాగా. ఇదిగోండి 4 మొక్కలు. విత్తనం పెట్టేటప్పుడు ఇది పైకి వైట్ది పైకి రావాలండి చిక్కుడికి, ఇదేమో కింద భాగంలో పెట్టుకోవాలి. వైట్ది ఇలా పైకి రావాలండి. ఇగో చూపిస్తున్నాను కదా, ఇలా వైట్ పైకి రావాలి, తెల్లగా ఉన్నది. ఇలా పైకి వస్తే మనకి మొలక ఫ్రీగా వస్తుందండి. లేకపోతే అడుక్కి మొలక ఉండిపోయి వేరేమో పైకి వస్తుందండి. అది నేను చెప్పొచ్చేది.
ఇలాగ నీళ్ళు కొంచెం నీళ్ళు జల్లి పెట్టుకోవాలండి. తర్వాత తెల్ల కాకరండి నేను పెడదాం అనుకుంటున్నాను. అలాగే నేను ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, మడుల్లోని అయితే ఎలాగేయాలి, ఏదైనా సరే మొక్క పెట్టేటప్పుడు గోళం అయినా సరే ఏదైనా రీపాట్ చేసుకొని దాంట్లోని కొంచెం మనం పౌడర్లు అవన్నీ వేసుకొని, ఎగ్సెల్స్ పౌడర్స్, బూడిద, వేపాకులు, వేప పౌడరు అలాంటివన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అప్పుడు మనం మళ్ళీ మట్టి గెత్తం అన్నీ వేసుకున్నాకే మొక్క నాటుకోవాలి. ఎందుకంటే పాత మొక్కల నుంచి చేస్తాం కదండి పాత మొక్కలు, అప్పుడు చేసేటప్పుడు దాంట్లో బలం అంతా పోతుంది కదా. పాత మొక్కల నుంచి కాయలు, పువ్వులు, పళ్ళు తీసేసుకుంటాం కదండి, బలం పోతుంది. అందుకోసం మళ్ళీ మొక్క పెట్టేటప్పుడు మనం కంపల్సరీ దానికి మంచి బలం ఇచ్చి మళ్ళీ మంచి గెత్తం, మళ్ళీ మట్టి అన్నీ కూడా అన్నీ కలిపి వేయాలండి. అప్పుడే బలం ఉంటుంది. కాకరకాయ కూడా అలాగేనండి, పొడుగ్గా పెట్టాలి. పైన అటు ఇటు సూదిలాగా ఉంటుంది, ఎటు పెట్టినా వస్తుంది కాకరకాయ. ఇదిగోండి ఇది తెల్ల కాకర. ఈ రెండు విత్తనాలు నా దగ్గర ఉన్నాయండి, అందుకే ఇది తెల్ల కాకర పెడుతున్నాను. ఇది ఎప్పటి నుంచో ఈ కాకరకాయ గురించి ఎదురు చూస్తున్నాను నేను. ఈ తెల్ల కాకర గురించి నాకు రెండు విత్తనాలు నేను లక్ష్మీకాంతం గారు నాకు ఇచ్చారండి. ఇదిగోండి తెల్ల కాకర పెట్టాను. ఈ తెల్ల కాకర వస్తే నేను బోలెడు మందికి విత్తనాలు ఇస్తానండి. ఈ రెండు ఒక్క మొక్క వచ్చినా చాలు నాకు. మొన్నటి వరకు చాలా మొక్కలు పెట్టేశానండి, కొన్ని ఒక ట్రిప్ పెట్టేశాను. మళ్ళీ కొంతమంది అడుగుతున్నారు, చూపించండి మణిగారు ఎలా పెట్టాలి విత్తనాలు ఎలా పెట్టాలని కొంతమంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, కామెంట్స్లో కూడా అడుగుతున్నారు. అందుకోసం నేను వాళ్ళ కోసం ఇది తయారు చేస్తున్నానండి. చిక్కుళ్ళు ఇంకో రకం అండి ఇది. చిక్కుళ్ళు ఎన్నైనా పెట్టుకోవచ్చు, చిక్కుళ్ళు ఇదో రకం అండి. ఇదిగోండి 4 విత్తనాలు పెట్టాను. మళ్ళీ కోకోపీట్ దాని మీద జల్లుతున్నాను. మనం ఇదే కలిపిందే వేసుకోవచ్చు, కానీ ఇది తడిగా ముద్దలా ఉంటుంది కదా, పట్టేస్తుంది దానికి. ఇదైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదండి, లూజ్గా వస్తుంది సాయిల్. మళ్ళీ దీని మీద వాటర్ జల్లుతాం అనుకోండి, అది వేస్తే ముద్దలా ఉండిపోతుంది ఒక దగ్గరే. ఇదైతే మొత్తం స్ప్రెడ్ బాగా అవుతుందండి, అందుకోసం దాంట్లో పెట్టాను. ఇప్పుడు క్లవ్ బీన్స్ పెడతానండి. అప్పుడు మనం మడుల్లో వేసుకున్నప్పుడు, గోళాల్లో వేసినప్పుడు అప్పుడు మనం మట్టిని రీఫ్రెష్ చేస్తాం కదండి. ఆ రీఫ్రెష్ చేసేటప్పుడు మనం మళ్ళీ అండి 3 క్లవ్ బీన్స్ పెడుతున్నాను. ఇవి కూడా చిక్కుళ్ళేనండి. ఇవిలాగా ఈ క్లవ్ బీన్స్ పెడుతున్నాను.
ఇదిగోండి, ఇలాగ వాటర్ వేసి ఒక్క వారం రోజులకే మొలకొచ్చేస్తుందండి. 4 రోజులకే మనకు తెలిసిపోద్ది, మొలకొచ్చేస్తుంది ఇందులోంచి. సో ఇలా పెట్టుకోండి. మొలకొచ్చిన తర్వాత నేను మడుల్లో కూడా చూపిస్తాను. మొలకొచ్చిన తర్వాత నేను ఎలా పెట్టాను, మొక్కకి పెట్టే ముందు నేను ఎలాగా మొక్కని మళ్ళీ మట్టి తవ్వి రీఫ్రెష్ మట్టి ఎలా చేశాను, మళ్ళీ అందులో ఏమేమి వేసానో అవన్నీ మీకు చూపిస్తానండి. ప్రతిసారి అది మడుల్లో అయినా గోళంలో అయినా ఇలాగే చేసుకోవాలండి. నేను విత్తనాలతో పెట్టుకున్నవి మొలకెత్తాయి. పైకి కూడా చిన్న పాదులకు అప్పుడే తీగలు కూడా వచ్చేస్తున్నాయండి. అందుకే ఈ బెడ్ రెడీ చేసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు పెడతానండి. చూడండి వానపాలు ఎలా వస్తున్నాయో. చూసారా, భయపడి లోపలికి వెళ్ళిపోతున్నాయి, వాటిని ఏమైనా చేస్తామేమో అని. కుప్పలు కుప్పలు ఉన్నాయి ఇక్కడ మొక్కలు పెట్టిన. హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్త మొక్కలు నాటేటప్పుడు ఏం చేస్తానంటే మడిని శుభ్రంగా ఇలా లూజ్ సాయిల్ చేసేసి పక్కకి మట్టి పెట్టేస్తానండి. ఇదిగోండి చూసారండి వానపాములు ఎన్ని వచ్చాయో ఈ మడి తీస్తుంటుంటే, మామూలుగా లేవండి. చూడండి ఎన్ని వానపాములు వచ్చాయి ఈ మడి తీస్తుంటుంటే. ఈ ప్లేస్ జస్ట్ ఈ ప్లేస్లో ఇన్ని వానపాములు ఉన్నాయండి. అంటే ఇలా వానపాములు ఉన్నాయి అంటే మనం మడి అంతా లూజ్గా సాయిల్ బాగుంది, చక్కగా గుల్లగా ఉందని అర్థం అండి. మనకి ఇలా ఉందంటే టైట్గా లేదు అని అర్థం. చూసారు, నేను చేతితోనే తీసేస్తున్నాను, ఏ పరక ఏమి వాడలేదు, చేతితోనే తీసేసి ఇలా.
బయటికి వెళ్ళిపోతుంది.
ఇదిగోండి వానపాములు బయటకు వెళ్ళిపోతున్నాయి.
వానపాము బయటికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోకే ఉండే, వెళ్ళిపోతే ఎలాగా, అలాగుండు. దూకేస్తుంది ఇది. కొంచెం మట్టి వేసేస్తే ఉంటుంది, భయపడకుండా. మట్టి లేకపోతే ఓపెన్గా ఉన్నామని భయపడతాయి. ఓకే, ఇలాగ సాయిల్ అంతా ఇలా పక్కకి చేసుకొని ఇందులో ఏటేటి వేస్తానో ఒకసారి చూపిస్తానండి. మళ్ళీ ఆ వానపాములు మళ్ళీ లోపల పెట్టేద్దాము.
ఇదిగో చూడండి వానపాములు చూపించు మళ్ళీ ఇలాగ చూసారా, మళ్ళీ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఇదిగోండి, ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి వచ్చిందండి. చూసారా ఎన్ని పాములు ఇలా వస్తూనే ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. తవ్వుతుంటే అలా అమ్మ ఇక్కడ ఒకటి ఉంది. సరే, ఇలాగ ఇక్కడ ఎన్ని వానపాలు ఉన్నాయి కాబట్టి ఇలా చేత్తోని ఎప్పుడు మనం దీంట్లోనే చిక్కుడు పాదులు అన్నీ పెట్టామండి. ఇప్పుడు అవన్నీ తీసేసి నేను పాదులన్నీ క్లియర్ చేస్తున్నాను. ఇదిగోండి వానపాములు ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇదిగో. చూడండి చేత్తో నేను అసలు ఏమైనా వాడుతున్నాను పార ఎంత లూజుగా ఉందో చూడండి సాయిల్. ఇలా అంటే వచ్చేస్తుంది శుభ్రంగా. ఎంత లూజుగా అన్ని వానపాములు ఉన్నాయి కాబట్టి అంత లూజుగా ఉందండి అక్కడ. ఇలా చక్కగా లూజ్గా చేసేసుకొని మళ్ళీ మనం మడిలోని ఆనపకాయలు, బీరకాయలు, బెండకాయలు అన్నీ పెట్టుకోవడానికి నేను రెడీ అవుతున్నానండి. ఇదిగోండి వేప వేసాను కదా, వేప పౌడర్ పురుగు పుట్ర కోసం. ఇది కౌ మెన్యూర్ వేస్తున్నానండి, మనకు బలం కోసం కొద్దిగా వేస్తున్నాను. తర్వాత మన ఇంట్లో ఎండుటాకులు అండి, ఆకులు చిక్కుడు ఆకులు తీసాం కదా, అన్ని ఎండుటాకులు వేస్తున్నానండి. మొన్న ఫుల్గా చిక్కుడాకులు తీసాం కదా, చిక్కుడు చెట్లు. నేను ఎప్పుడు కొత్తగా మొక్కలు పెట్టుకున్నా ఇలాగే మొత్తం మడిలోని మొత్తం బెడ్ అంతా ఇలాగే తయారు చేస్తానండి. ఇలాగ ఎండుటాకులు వేస్తాను. ఇదిగోండి మళ్ళీ ఇంకా తెచ్చాను, ఇంకా మళ్ళీ వేస్తున్నానండి. ఇలాగే పుల్లలు ఏమైనా ఉంటే తీసుకోండి. ఇదిగోండి బూడిద వేసాను. ఇప్పుడు ఈ వానపాములు చూసారు కదా, మనకి ఈ ప్లేస్లో తవ్వగానే ఇన్ని వానపాములు వచ్చాయి కదా. ఇప్పుడు తవ్విన మట్టే కొద్దిగా ఇలా వేస్తాను కదా, ఆకులు కలిసిపోవాలి కదా మడిలోని, అందుకే ఇలా వేస్తున్నానండి. ఈ మట్టినే ఈ ప్లేస్ని ఇలా వేస్తున్నాను. అలా ఫుల్ మడంతా కొద్ది కొద్ది భాగం అంతా చేసుకుంటూ ఫుల్ బెడ్ తయారు చేసేస్తానండి మొక్కలు వేయడానికి. తర్వాత ఏటేస్తానో చూడండి. ఇదిగోండి మళ్ళీ గెత్తం కొంచెం దీని మీద వేస్తున్నాను. వర్మీ కంపోస్ట్ మనకు వానపాములు ఉన్నాయి అయినా కూడా వర్మీ కంపోస్ట్ కొద్దిగా జల్లుతున్నానండి ఒక గుప్పుడు, వానపాములు ఉన్నా కూడా. ఇప్పుడు ఈ వానపాముల్ని ఒక 4 ఇక్కడ పడేస్తానండి. 1, 2, 3. చూసారు ఎలా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. 4, అమ్మ 5 పడిపోయినట్టున్నాయి. ఇగోండి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. డ్యాన్స్ వేస్తుంది ఇది. ఇలా పడేసానండి. ఇప్పుడు మట్టి వేస్తానండి. మన కిచెన్ వేస్ట్ మట్టి అండి, మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ మట్టి అండి చూపిస్తాను. ఇదే అండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మట్టి మనం తయారు చేసుకుందండి. ఈ వానపాములు లోపల ఉండిపోతాయి.
ఇలా వేసేస్తున్నానండి. వేడిగా ఉంది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కదా, రెడీగా అయిపోయింది కదండి. అయిపోయిన తర్వాత పారిపోతాయి. నెక్స్ట్ ఇదిగోండి మళ్ళీ కౌ మెన్యూర్ గెత్తం వేస్తున్నానండి. ఎంత గెత్తం వేస్తే అంత మంచిదండి. నేనైతే ఎక్కువ గెత్తం వాడతానండి, ఇంకా ఎక్కువ ఏమి వాడను. గెత్తము మన మన ఇంట్లో తయారు చేసుకున్న kitchen waste compost, vermi compost, ఎండుటాకులు, గుడ్డు సెల్స్ కూడా వేస్తానండి. ఇప్పుడు గుడ్డు సెల్స్ అండి. గుడ్డు సెల్స్ కూడా వేస్తాను. వేసిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ తవ్వుకున్న మట్టి ఉంది కదండి, అది ఇలా జరుపుతాను ఇటు పక్కకి కొద్ది కొద్దిగా. చూసారా, మొత్తం అంతా అలా జరుపుకున్నాను. ఇప్పుడు మళ్ళీ గెత్తం వేసేస్తానండి దీని మీద. చూసారు కదండి, ఇప్పటి వరకు నేను బెడ్ ఇలా రెడీ చేశాను. లాస్ట్ ఇంకా ఎండింగ్ అండి. మళ్ళీ మళ్ళీ ఆవు గెత్తాన్ని ఇలా వేస్తాను పైకి. ఇదిగోండి కొంచెం వర్మీ కంపోస్ట్ మళ్ళీ వేస్తున్నాను. ఒక ట్రిప్ వేసాను కదా, ఇలా వేస్తున్నానండి. వర్మీ కంపోస్ట్ వేసాను కదండి, ఇంకా దీనిపైన ఇలా కొంచెం లైట్గా ఒక లేయర్ జస్ట్ బెడ్ ఎలా తయారు చేశాను ఇలా చూపించు, ఇలాగ అటుపక్క కూడా. ఇదిగోండి నాకు టెంకతో వచ్చిన మామిడికాయ చెట్టు అండి. ఇది లోపల టెంక ఉంది. నేను లాస్ట్ టైం కూడా వన్ రీల్ చేశాను. ఈ టెంకతో వచ్చిందండి. టెంక పడేసా, మామూలుగా ఒక 10 ఎన్నో టెంకలు మనం తిన్నవన్నీ పడేసానండి. ఈ మామిడి చెట్టు చిగురు ఎలా వచ్చింది చూడండి. నాకు తెలిసి ఇది కలెక్టర్గా అనుకుంటానండి. నేను కలెక్టర్కాయలు ఎక్కువ మొన్న కట్ చేసాము ఆవకాయ కోసం, కలెక్టర్గా అనుకుంటాను. చూద్దాం వచ్చాక. చూడండి ఆ చివరి వరకు చూడండి, ఒకసారి చూపించు మడి. ఆ చివరి వరకు చూడండి ఎలా చేశాను నేను. ఇటు వస్తాను.
అయిపోయిన తర్వాత శుభ్రంగా ఇలాగా ఒక 2 బాగా తడిసే వరకు వాటర్ ఇలా పెట్టాలండి, మళ్ళీ పెట్టాలండి నీట్గా. ఇదిగోండి ఇందులోంచి తీసాను, ఇలా పెడతాను. ఇవి నీళ్ళు వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేయాలండి. ఇలా బురదలా మనం రోజు వాటర్ వేసినట్టు వేసేయకూడదు. ఇలా ప్రతి మొక్క నేను పెడతానండి. ఇలాగా మనం వాటర్ వేసేసినట్టు ఇలా దుబుక్కని వేసేయకూడదు. వీటిని జాగ్రత్తగా స్లోగా వేసుకుంటే సక్సెస్ అయిపోతాయండి మొక్కలు. నేను ఇప్పుడు ఇదిగోండి ఇలా మనకు టీ కప్పుల్లోని ఫ్రేముల్లోని వర్మీ కంపోస్టు నేను కోకోపిట్టే వాడతానండి ఇలాగ సీడ్స్ వేసేటప్పుడు మాత్రం. ఇదిగోండి ఇలాగ నేను మొక్కలన్నీ పెట్టాను, కాయగూర మొక్కలన్నీ పెడుతున్నాను. ఇంకా ఉందండి, ఇంకా మడంతా. ప్రస్తుతానికి ఇది ఒకటి వేసాను. ఇదిగోండి మనం పెట్టిన మొక్కలు చూసారా, పాదులు కూడా ఎక్కేసాయి. ఇలాగ నెమ్మదిగా దానికి సపోర్ట్ తాళ్ళు ఇచ్చామండి, టైం దారం తాళ్ళు. ఇదిగోండి ఇలా మొత్తం అన్నీ, ఇదిగోండి మొత్తం అన్నీ ఇలాగా ఎక్కేసాయి. మనం సపోర్ట్ ఇస్తే చాలా చక్కగా వెళ్ళిపోతాయండి పెట్టిన మొక్కలు. విత్తనం దగ్గర నుంచి మీకు ఎలాగా విత్తనం నాటాలి, మొక్క ఎలా పెట్టాలి అన్న దగ్గర నుంచి మీకు ఎలాగా చూసారా మొత్తం ఇలా మడంతా నేను ఎలా చేసుకుంటూ వచ్చానండి. ఇలా తాళ్ళు కట్టుకొని ఇలా పందిర్లకి ఇలా మడంతా ఇలా చేసుకుంటూ ఇలా మొత్తం ఇలా వచ్చాను మొత్తం. ఇదిగోండి అక్కడ చూసారా, అలాగా మడంతా చూపిస్తాను. అలా చూడండి, ఇదిగోండి మొత్తం మళ్ళన్నీ ఇలాగే తాళ్ళు కట్టుకొని అలాగొచ్చాను. ఒక్క 10 రోజులు పోతే ఇలా మీదకి ఎక్కేస్తాయండి, మొత్తం ఎక్కేస్తాయి కాబట్టి చూసారా దానికి అలాగా అదిగోండి అలాగ మొత్తం చూసారా పైన కూడా అల్లేసాము. ఇలాగా మొత్తం అల్లేసాం కాబట్టి పందిర్లు ఎక్కేసి అప్పుడే చిక్కుళ్ళు ఎక్కేసాయండి. పువ్వు కూడా వచ్చేస్తుంది, చిక్కుడు పువ్వు చూపిస్తాను చూడండి. ఏదో చిక్కుడు పువ్వు కూడా వచ్చేస్తున్నాయి. అలాగా మొత్తం పందిర్లు మొత్తం ఇలాగా పందిర్లు కట్టేసామండి మొత్తం అంతా ఇలాగా. ఎంత పందిరల్నా పర్వాలేదు, చక్కగా కట్టేసాము.
చక్కగా అందరూ ఇలా చేసుకోండి. చక్కగా పాదులు సపోర్ట్ మాత్రం ఇవ్వండి. ఏదో మొక్క పెట్టేసామా ఎదిగిపోతుందిలే అనుకోకండి. సపోర్ట్ ఇచ్చి కిందన మీరు చూడండి, కింద నేను ఎలా సపోర్ట్ ఇచ్చానో కూడా చూపిస్తాను. ఒక కర్ర కిందన పాతాను. ప్రతి మొక్కకి ఇలా చిన్న కర్రలు పెట్టానండి. ఇలాగ చూడండి, ఇదిగోండి. ప్రతి మొక్కకి ఇలా చిన్న కర్రలు పెట్టాను. ప్రతి దానికి సపోర్ట్ అలా కర్రలు పెట్టి ఆ కర్రలకి తాళ్ళు కట్టి పైకి స్టాండ్లకి తాళ్ళు కట్టానండి. అలా ప్రతిదానికి మీకు చూపిస్తాను. ప్రతిదానికి అలాగే చేశాను. ఇదిగోండి ఇక్కడ ఇది చూసారా, భూమిలో కర్ర పెట్టి అక్కడ తాడిచ్చి అలా సపోర్ట్ ప్రతిదానికి ప్రతి మొక్కకి. ఇదిగో ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది. ఇదిగోండి, ఇదిగోండి ఇలా కర్రలు ప్రతిదానికి అలా కర్రలు ఇచ్చి సపోర్ట్లు ఇచ్చాను. ఇక్కడ కూడా చూడండి, అలా కర్రలు ఇచ్చి సపోర్ట్లు ఇచ్చి వైర్లు కట్టామండి. కొంచెం ఏం లేదు, తాడు ఫ్రీగా ఉండడానికి అలా చేసామండి. ఓకే అండి, మొత్తం మీద ఇలాగా చేసుకుంటూ వెళ్తే చక్కగా మనకి సపోర్టు అన్నీ ఉంటాయండి. చక్కగా అందరూ ఇలా తయారు చేసుకొని ఇలా మొక్క విత్తనం నాటుకొని అందరూ ఇలా చక్కగా అన్నీ మంచి హార్వెస్ట్లు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you friends.